గోదావరి ప్రాణహిత రెండు నదులు కలిసినటువంటి కాళేశ్వరం దగ్గర ఉన్నాం. ఎందుకు ఈ కాళేశ్వరం స్పెషల్ అయింది? కేసీఆర్ గారు కాళేశ్వరం ప్రాజెక్ట్ అనే పేరు ఎందుకు పెట్టిండ్రు? కాళేశ్వరం ప్రాజెక్ట్ మీద కమిషన్ ఎందుకు వేసిండ్రు అనే వివాదాలకు కారణమైనటువంటి ప్రాంతం కాళేశ్వరము. ఈ గోదావరి ప్రాణహిత కలిసిన తర్వాత ఇక్కడ ప్రస్తుతం ఉన్న ఇప్పుడు మనకు వస్తున్నటువంటి ఇన్ఫ్లోస్ రెండు లక్షల ఇరవై వేల క్యూసెక్కులు. ప్రధాన గోదావరి ఎల్లంపల్లి నుండి మనకు వస్తున్నటువంటి ఇన్ఫ్లో కేవలం ఎనభై వేల క్యూసెక్కులు కాగా ప్రాణహిత ద్వారా వస్తున్నటువంటి ఇన్ఫ్లో లక్ష నలభై వేల క్యూసెక్కులు. అంటే మనం అర్థం చేసుకోవచ్చు, మనకు ప్రాణహిత గోదావరి కలిసిన తర్వాత కాళేశ్వరం దగ్గరే మనకు ఇన్ఫ్లోస్ అధికంగా ఉన్నాయి, నీటి లభ్యత అధికంగా ఉందని చెప్పేసి అక్కడ ప్రాజెక్టు చూజ్ చేసుకోవడానికి సెంట్రల్ వాటర్ కమిషన్ గానీ వాళ్ళ వ్యాప్కో సంస్థ గానీ తేల్చిన తర్వాతనే కేసీఆర్ గారు మేడిగడ్డ దగ్గర బరాజ్ కట్టడం జరిగింది. కానీ కాంగ్రెస్ బీజేపీ పార్టీలు ఏం చెప్తాయి? తమ్మిడిహట్టి దగ్గర ఒకటే నీటి లభ్యత ఉంది, కాళేశ్వరం దగ్గర ఒకటే నీటి లభ్యత ఉంది అంటారు. ఇప్పుడు ఉన్నటువంటి యాక్చువల్ ఇన్ఫ్లోస్ చెప్తున్నాయి కదా, గోదావరి నుంచి ఎనభై వేల క్యూసెక్లు వస్తుంటే ప్రాణహిత నుండి లక్ష నలభై వేల క్యూసెక్లు వస్తున్నాయి. అంటే అర్థం చేసుకోవచ్చు మనకు మేడిగడ్డ దగ్గర ఎంత నీటి లభ్యత ఉందనేటువంటిది. ఈ నీళ్ళు ఇప్పుడు ఈ క్యూసెక్ ఇంత ప్రవాహం ఇప్పుడు ఉంది మనకు నవంబర్ డిసెంబర్ జనవరి వచ్చే వరకు ఇంత ప్రవాహం ఉండదు. కేవలం ప్రాణహిత నుండే నీళ్లు వస్తాయి, ప్రవాహాలు వస్తాయి. కాబట్టి కేసీఆర్ గారు మేడిగడ్డ దగ్గర బరాజ్ చూస్ చేసుకోవడం జరిగింది. ఇంకొకటి ఉమాభారతి గారు మనకు ఇచ్చిండ్రు, అక్కడ తమ్మిడిహట్టి దగ్గర నీటి లభ్యత ఉందని చెప్పి ఒక పచ్చి అబద్ధాన్ని ప్రచారం చేస్తారు. వాస్తవానికి అక్కడ నీటి లభ్యత లేదని చెప్పేసి ఉమాభారతి గారు ఇచ్చినటువంటి లేఖలోనే చెప్పడం జరిగింది. కాబట్టి ఇప్పటికైనా కాంగ్రెస్ బీజేపీ నాయకులు ప్రాజెక్ట్ పై చేసినటువంటి దుష్ప్రచారాన్ని మానుకోవాలని చెప్పేసి విజ్ఞప్తి చేస్తున్నాను.